Welcome to V M P. నేను మీ సుమ. ఈరోజు మన ముందున్న గెస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేని గురించి మాట్లాడుతున్నారో ముందు టాపిక్ చెప్తాను. బీసీ మనకి అందరికీ బాగా వినిపిస్తుంది ఇప్పుడు బీసీ బీసీ రిజర్వేషన్స్ గురించి. అసలు BC reservation forty two percent ఎందుకు అడుగుతున్నారు? అండ్ అంతేకాదు మనకి ఇప్పుడు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఇవైతే ఎలక్షన్స్ ఉన్నాయి, అవి కూడా క్యాన్సిల్ అవుతాయి అని చెప్పేసి అన్నారు. సర్పంచ్ ఎన్నికలు మీ అందరికీ తెలుసు క్యాన్సిల్ అవుతాయి అని చెప్పేసి అని అంటున్నారు. బీసీ రిజర్వేషన్ మాకు ఇవ్వకపోతే మేము సర్పంచ్ ఎన్నికలు కూడా చెయ్యము అని చెప్పేసి వాతావరణం అయితే ఉంది మనకి బయట మనం చూసుకున్నట్లయితే. అంటే పొద్దుగాల లేస్తే మనం ఏం న్యూస్ అంటే మొత్తం ఈ ఈ ఎలక్షన్స్ గురించి అయినా కావచ్చు, మొన్న జరిగిన బైపోల్ ఎలక్షన్స్ గురించి కావచ్చు, జరగబోయే ఖైరతాబాద్ కూడా బైపోల్ ఎలక్షన్ జరుగుతున్నాయి అని చెప్పి సమాచారం అయితే అందింది. మీ అందరికీ తెలుసు అసలుకి ఏంది టాపిక్స్. సో వీటిలన్నిటి గురించి మాట్లాడటానికి నర్సింగ్ గారు అయితే ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం మేడం.
అసలు ఫస్ట్ మన టాపిక్ వచ్చేసి బీసీ రిజర్వేషన్స్. అసలు BC reservation forty two percent అనేది అసలు ఎందుకు ఫార్టీ టూ పర్సెంట్ అని నిర్ధారించారు? సిక్స్టీ సెవెంటీ అట్లా నిర్ధారించవచ్చు కదా, ఎందుకు ఫార్టీ టూ పర్సెంటే కావాలని అంటున్నారు?
అంటే చెప్పడంలో కూడా చట్టంలో కొన్ని ఉంటాయి. సో జనాభా ప్రాతిపదికన ఉంటుంది, మేమెంత మాకెంత అనేది నిదానంతో ఆనాడు రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టిన నలభై రెండు శాతం ఇస్తామని చెప్పేసి కామారెడ్డి ఎలక్షన్ బహిరంగ సభలో అక్కడ వచ్చి రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ గారు అందరూ వచ్చి చెప్పడం జరిగింది. నలభై రెండు శాతం అమలు చేస్తాం, ప్రభుత్వం వచ్చినాక మూడు నెలల్లో చట్టసభలో పెట్టి పార్లమెంట్లో కూడా బిల్ పాస్ చేపిస్తామని చెప్పారు చెప్పారు సభా వేదిక ద్వారా చాలా మీడియా చాలా ఉన్నాయి, అందులో దేశ రాజకీయ నాయకులు ఉన్నారు అందులో.
చెప్పారా? అవును. మరి అయినా కానీ ఎందుకు మనకి బంధులు అని చెప్పేసి రిజర్వేషన్ గురించి ఇట్లా జరుగుతున్నాయి
ఒకటి మేడం, చట్టసభలో జరగాల్సిన రిజర్వేషన్లు అంటే ఇక్కడ పేరు పేపర్ మీద ఒక జీవో తీసుకొచ్చేస్తే అది కాదు మేడం.
ఎందుకని?
పార్లమెంట్లో బిల్ పాస్ కావాలి. పార్లమెంట్లో నలభై రెండు శాతం ఆ రాష్ట్రంలో ఏం చేసుకుంటుందో దాని బిల్లు పార్లమెంట్లో ఆమోదించాలి. అక్కడ ఎవరు మాట్లాడాలి? కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే గారు మాట్లాడాలి. తెలంగాణ రాష్ట్రానికి చెందిన కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, బీజేపీ పార్టీ ఎంపీలు, అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది మంది ఎంపీలు ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రజలు బీసీలు అందరు కలిసి ఓటేస్తే అట్ ఏ టైం బీజేపీ పార్టీకి కూడా ఇవ్వడం జరిగింది, ఒక ఎంఐఎం పార్టీ. కానీ వీళ్ళు ఇక్కడ మాట్లాడతారు తప్ప పార్లమెంట్లో మాట్లాడకుండా ఇక్కడ ప్రజలు కలిపి కలిపించి మాటలు చెప్పేసి ప్రజలు మోసం చేస్తున్నారు, బీసీలు మోసం చేస్తున్నారు ఈరోజు. కాబట్టి ఇది ఇది వంద కొంత శాతం బీసీలు మోసం చేసే ప్రభుత్వం అని చెప్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇంతకుముందు ప్రభుత్వం మరి ఎందుకు ఇవ్వలేదండి మనకి?
మేడం ఒకరు కేసీఆర్ గారు కేసీఆర్ గారు ప్రభుత్వంలో చెప్పలేదు, బీసీలను చైతన్యం చేసింది, బీసీల సంఘాల కుల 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 వృత్తుల వారిగా ఆర్థిక సాయం చేయడం జరిగింది.
ఇంతకుముందు ప్రభుత్వం చూసుకుంటే
బీసీ బంధు బంధుతో కానీ ఇప్పుడు చేపల పంపిణీ బెస్త వాళ్ళు ఉంటారు, ముద్రాజులు ఉంటారు, ఇప్పుడు కుమ్మరి వాళ్ళు ఉంటారు, వాళ్ళ కుల వృత్తి ఏదైతే ఉంటుందో వాటి ద్వారా ఉపాధి హామీ కల్పించుకుంటూ చైతన్యం చేసుకుంటూ వాళ్ళు బాగుపడడం చేసింది. కాబట్టి
సో అప్పుడు అప్పుడు జరగలేదు అంటే ఇప్పుడే ఎందుకు ఇవి వస్తున్నాయి? నేను అడుగుతుంది మీకు అర్థమైందా? ముందున్న ప్రభుత్వం మనకి పదేళ్ళగా ఉంది, ఇప్పుడు వచ్చి రెండు రెండు సంవత్సరాలే అవుతుంది మనకి, రెండేళ్ళగానే అవుతుంది.
అవును,
ఈ టూ ఇయర్స్లో వాళ్ళు చేస్తున్న హామీలు ఉన్నాయి, కానీ ఇప్పుడు ఎక్కువ అధికంగా వినిపిస్తుంది బీసీ రిజర్వేషన్ అనేది.
ఎస్, చాలా thank you madam, చాలా మంచి క్వశ్చన్ వేసారు. నేను కూడా చెప్తున్నా, వాళ్ళు చెప్పిన హామీలు నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు. వీటిపైన ఇంతవరకు ఎటువంటి హామీ, ఏ హామీ అమలు పరచడం చెప్తాను రేవంత్ రెడ్డిని. ఏ చర్చ కానీ ఏ మంత్రి వస్తారా, ఎమ్మెల్యేలు వస్తారా, ఎంపీలు వస్తారా, ఎమ్మెల్యేలు వస్తారా, కార్పొరేషన్ చైర్మన్ వస్తారా, రమ్మని చెప్పండి. బీసీల విషయంలో గురించి మాట్లాడితే చాలా పెద్ద టాపిక్ ఉంటుంది. బీసీలు అని అంటారు. ఈరోజు వా గ్రామీణ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి బీసీ గ్రామీణ ప్రాంతాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయకుండా లాస్ట్కి ఈరోజు ఏమంటున్నాం అంటే, సాయంత్రం నాకు తెలిసి ఈరోజు నోటిఫికేషన్ వస్తుంది అనుకుంటున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు ఈరోజు చీరల పంపిణీ ఎందుకు చేస్తున్నావు? బీసీ రిజర్వేషన్ ఏమైంది? నీ పార్టీ పరంగా ఇస్తాను అంటున్నావు. నువ్వేమని చెప్పావు? కామారెడ్డిలో అధికారికంగా స్థానిక ఎలక్షన్లో బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామని చెప్పినావు. ఈరోజు మళ్ళీ మాట చెప్తున్నావు, దొంగ మాట చెప్పుకుంటూ దొంగ మాట్లాడకుండా మా పార్టీ పరంగా ఇస్తా అని చెప్తున్నావు. అంటే పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇస్తాను అంటే అక్కడ సుప్రీంకోర్టు నుంచి కూడా రావడం జరిగింది.
పార్టీ పరంగా.
ఇది చట్ట పరిధిలో వాళ్ళకున్న హైకోర్టు కూడా మొట్టకెళ్ళడం జరిగింది. ఇది చట్టసభలో బిల్ పాస్ కావాలి తప్ప ఇది పేపర్ మీద ఒక జీవో మీద చేస్తే కాదు అని చెప్పడం జరిగింది. అధికారులు ఎప్పుడు జరిగింది? కోర్టే చెప్పింది కదా. అంటే ఈ ఈ మెడ మీద తలకాయ తలకి నోటు నాలుగుకి దిమాకున్న ముఖ్యమంత్రి ఎవరు ఆగం చేస్తున్నావు, ఎవరు మోసం చేస్తున్నావు? ఈ ఎలక్షన్లు అవుతాయని కూడా నాకు నమ్మకం లేదు. ఎప్పుడు చెప్తున్నాను నేను, పూర్తి అయ్యేదాకా కూడా నమ్మకం లేదని చెప్తున్నాను ఎలక్షన్లు.
కానీ మనం చూసుకోవచ్చు కాంగ్రెస్ పార్టీ పట్ల ఎట్లా ప్రజలు ఏమనుకుంటున్నారని మన బైపోల్ ఎలక్షన్స్ మనం చూసుకోవచ్చు. జూబ్లీ హిల్స్ బైపోల్ జరిగినాయి, అప్పుడు అత్యధిక మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ వచ్చిందని నవీన్ యాదవ్ గారు వచ్చారని చెప్పేసి అందరూ తెలుసు.
అవును,
అంటే ప్రజల్లో ఎలాంటి అవగాహన లేకుండానే నవీన్ యాదవ్ గారు విన్ అయ్యారా, గెలిచారా ఆ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో?
ఇప్పుడు నవీన్ యాదవ్ అనే వ్యక్తిని కొనుక్కోవడం జరిగింది.
కొనుక్కోవడం.
ఓట్లు కొనుక్కున్నారు, నోట్లు కొనుక్కున్నారు, ఓట్లు నోట్లతో ఓట్లు కొనుక్కోవడం జరిగింది. దొంగ ఓటు దొంగ ముఖ్యమంత్రి క్లియర్గా. అభ్యర్థి ఎందుకు కొనుక్కున్నా అంటే గతంలో ఎంఐఎం పార్టీకి వెళ్ళి పోటీ చేసిన వ్యక్తి నాకు కాంగ్రెస్ పార్టీ లీడర్ లేడా, కాంగ్రెస్ పార్టీ క్యాడర్ లేడా, ఇలా బూత్ వెళ్ళే స్థాయి కూడా లేకుండా మేడం నేను చెప్తున్నాను కదా, మేము వెళ్ళి పై పని చేసినాం మేము. కాబట్టి అక్కడ వెళ్తే ఎన్ని పార్టీలు పోటీ చేసినాయండి? సిపిఐ, సిపిఎం, తొంకలేని కోదండరాం పార్టీ, కాంగ్రెస్ పార్టీ, నాలుగు పార్టీలు. మేము ఎన్ని పార్టీలు పనిచేసినామండి? మేము బీఆర్ఎస్ పార్టీ ఒకటే పని పోటీ చేసినాం. మాకు మాకు మాగంటి గోపినాథ్ గారికి పదహారు వేల కన్నా ఇది మాకు వన్ వన్ పర్సెంట్ మాకు మెజార్టీ ఎక్కువ వచ్చిందండి. వన్ పర్సెంట్ మాకు మెజార్టీ ఎక్కువ వచ్చింది. విచ్చలవిడిగా పైసలు పంపిణీ చేయడం జరిగింది. పోలీస్ వ్యవస్థ కాంగ్రెస్ కార్యకర్తలకు పనిచేయడం జరిగింది. కాబట్టి అది ఇప్పటి మటుకు కావచ్చు. నా నాకు తెలిసి రెండు వేల ఇరవై నాలుగు కంటోన్మెంట్ ఎలక్షన్లో బై ఎలక్షన్లో వస్తే కూడా అక్కడ కూడా బీజేపీ పార్టీలు కొనుక్కొని కాంగ్రెస్ పార్టీతో నీకు బీజేపీ పార్టీ రెండు కుమ్ముకై చిన్నమ్మ పెద్దమ్మ పెళ్ళి ఎట్లయితారో ఢిల్లీలో ఢిల్లీలో కొట్టాడుకుందాం, గల్లీ మాత్రం దోసుకుందాం అన్న విధంగా కొట్టాడుకొని ఆనాడు కంటోన్మెంట్ అదే జరిగింది, ఈరోజు ఇక్కడ కూడా అదే జరిగింది. పిచ్చర్విడిగా పైసలు పంపిణీ చేస్తుంటే కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత వాళ్ళ పిల్లల పైన కేసులు బుక్ అవుతాయి, సునీత గారి పైన కేసులు బుక్ అవుతాయి, బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తున్న వాళ్ళ నాయకుల పైన కేసులు బుక్ అవుతాయి. కానీ ఎలక్షన్ కమిషనర్ పోలీసు అధికారులు బుక్ కేసులు బుక్ చేస్తారు. కానీ మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పైన కానీ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన కానీ దాడులు చేస్తే కూడా వారిపైన ఎందుకు కేసులు బుక్ అవ్వవు? ఉదాహరణకు మాట చెప్తా, నిరుద్యోగుల తరఫున మా ఆస్మాన్ ఒక అమ్మాయి ఉస్మా మా ఉస్మాన్ యూనివర్సిటీ ఒక విద్యార్థి నామినేషన్ చేస్తే ఆమె పైన దాడి చేయడం జరిగింది ఓపెన్గా. ఆమె ఏమని చెప్పిందంటే, ఇక్కడ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు, మనం మోసం చేసింది, దయచేసి కాంగ్రెస్ పార్టీ ఓటు వేయకండి, వేస్తే నాకే వేయండి, లేకపోతే ఎవరికైనా వేసుకోండి అని చెప్పింది. తప్పేముంది అందులో? ప్రజాస్వామ్యంలో ఎక్కడ ఎవరైనా పోటీ చేయొచ్చు, ఇక్కడ రాజ్యం కల్పించినాకే కదా.
మన టాపిక్ ఎటు నుంచి ఎటు వెళ్తుంది? బీసీ అసలుకి bc reservation దారి ఎటుంది?
bc reservation దారి లేదు మేడం, కొట్లాడాల్సింది ఢిల్లీ పార్లమెంట్లో కొట్లాడాలి. అది రేవంత్ రెడ్డి చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలి.
మరి చెప్తున్నారు కదా ఇస్తామని చెప్పేసి.
ఎక్కడ ఇస్తారు మేడం అంటే ఎప్పుడు ఇస్తాం అంటున్నా. ఈ రోజు గ్రామీణ ప్రాంతాల ఎలక్షన్ పెట్టడానికి కారణం ఒకటే, ముఖ్య కారణం ఒకటే, మార్చ్ ఎలక్షన్స్ వరకు పెట్టకపోతే కేంద్రం నుంచి పంచాయతీరాజ్ రావాల్సిన మూడు వేల కోట్ల పైచిలుకు బడ్జెట్ వెనకకు పోతే రాష్ట్రం తూ అంటది, ఇక్కడ ప్రజలు తిడతారు, మళ్ళీ ఎలక్షన్లో పోనీకి ఉండదు పరిస్థితి ఉంటుంది. కాబట్టి గత్యంతరం లేని భయంతో పోతున్న ఎలక్షన్లు ఇవి. ప్రజలపైన విశ్వాసం లేదు రేవంత్ రెడ్డికి. క్లియర్గా నేను పోతే ఓడిపోతా, ఓడిపోకపోతే ఈ బడ్జెట్ పోతుంది అనే రెండు ఆలోచనలతో పోతుంది తప్ప తెలంగాణ ప్రజలు చైతన్య పంతులు రానున్న గ్రామీణ ప్రాంతాల్లో సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ ఎలక్షన్లో ఈ ప్రభుత్వ రేవంత్ రెడ్డికి కర్ర కాల్చి వాళ్ళతో పెడతారు.
ఇప్పుడు జెడ్పీటీసీ ఎంపీటీసీ బయట మనం చూసుకున్నట్లయితే ఎలక్షన్స్ ఆపేది సర్పంచ్ ఎలక్షన్స్ ఈ బీసీ వాళ్ళే. మా అయితే bc reservations ఇవ్వకపోతే అవి కూడా ఆపేస్తామని అంటున్నారు. అవి ఆగిపోతాయా?
వాస్తవానికి ఆగిపో ఆగిపోవద్దని నేను అనుకుంటున్నా. నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టసభలో తీసుకొచ్చి ముందుకెళ్తే అందరికీ అందరికీ ఆనందం.
ఎక్కువ మెజారిటీ ఎవరికి వస్తుంది అంటారు?
బీఆర్ఎస్ పార్టీకి వస్తుంది, బీఆర్ఎస్ పార్టీకి వస్తుంది.
బీఆర్ఎస్కి.
ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో పోతే వడ్లకు ఐదు రూపాయలు బోనస్ ఇస్తాను ఇవ్వలేదు, ఒంటరి మహిళలకు పింఛన్ ఇస్తా అని చెప్పిండు, ఒంటరి అత్తకి ఇస్తా, కోడలికి ఇస్తా, ముసలానికి ఇస్తా అని చెప్పిండు.
అంటే అంటే ఒకటండి, మీరు ప్రతిసారి ఏంటంటే ఇస్తానని చెప్పేసి ఇవ్వలేదంటే వచ్చి ప్రభుత్వం వచ్చి రెండేళ్ళే అవుతుంది కదా.
నేను మేడం రెండు రోజులు కాలే మేడం, రెండేళ్ళు అవుతుంది.
బస్సు అదొకటి ఇచ్చారు
ఫ్రీ బస్ ఏమి ఇచ్చినావు మేడం? ఎవరికి ఇచ్చినావు మేడం?
మహిళ.
మహిళలకు ఇచ్చినావు. ఎడమ చేతితో ఇచ్చినావు, కుడి చేతితో గుంజుకున్నావు. ఏ విధంగా గుంజుకున్నావు? బస్ ఛార్జీలు ఇప్పటికి మూడు సార్లు పెరిగినాయి ప్రభుత్వం ఏర్పడ్డాక. కరెంటు బిల్ ఛార్జీలు, బస్ ఛార్జీలు వేరు పెరిగినాయి ప్రభుత్వం ఏర్పడ్డాక. బాగా బస్ ఛార్జీల, విద్యార్థుల బస్ ఫీజులు ఛార్జీలు కూడా పెంచడం జరిగింది ప్రభుత్వం. మేము బస్ భవన్ ధర్నా చేస్తే కూడా మా పైన కేసులు బుక్ అవ్వడం జరిగింది గతంలో. అంటే నువ్వు నువ్వు ఎక్కడ ఫ్రీ ఇచ్చినట్టు నువ్వు? ఇంకా పండుగలు వస్తే ప్రత్యేక బస్సులు పెడతావు, ప్రత్యేక రేట్లు పెడతావు.
అది లేదు. కొత్త రేషన్ కార్డులు
కొత్త రేషన్ కార్డు ఎక్కడ వచ్చింది మేడం అంటున్నా?
మరి అప్లై చేసుకుంటే వస్తున్నాయి అని చెప్పేసి అన్నారు.
కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చింది కొత్త మేడం. అప్లై చేసుకుంటే వస్తున్నాయి కానీ కార్డులు ఇవ్వలేదు మేడం, ఇంకా కార్డులు ఇవ్వలేదు. నమోదు పేర్లేనే అంతవరకు మేము కాదంటలేము, వచ్చినాయి వస్తున్నాయి అని ఫుల్ ఫ్లెడ్జ్గా రాలేదు. ఇంకా అప్లై చేసిన వాళ్ళకి రాలేదు. నమో నారాయణకు కొన్ని ఇస్తుండు, రెండు వేలు అప్లై చేస్తే వంద వంద ఇస్తుండు. అవి వచ్చినట్టు మేడం అవి కాదు కదా. రెండు వేలకు రెండు వేలలో కొన్ని కొన్ని రిజెక్ట్ అవుతూ ఉంటాయి, కొన్ని నమోదు కరెక్ట్ చేయకపోతే ఫిల్ఫిల్ చేయకపోతే కూడా ఫామ్ని కొన్ని రిజెక్ట్ అవుతాయి. కానీ మొత్తం అయితే మొత్తం అయితే కావు కదా. ఏం చేస్తుంది ప్రభుత్వం?
సో ఇప్పుడు జెడ్పీటీసీ ఎంపీటీసీ బ్రదర్స్ ఎక్కువ మెజార్టీ వచ్చేది బీఆర్ఎస్కే అంటారు.
వందకు వంద శాతం వస్తుందని చెప్తున్నా.
మొన్న కూడా అంతే అన్నారు కదా బైపోల్లో.
బైపోల్ మేడం ఒక పార్టీ మా పార్టీ మేము గెలుస్తామని చెప్పుకోవడం తప్పేం లేదు.
ఖైరతాబాద్ ఎన్నికలు వస్తున్నాయి, బైపోల్ ఎలక్షన్స్ జరుగుతాయి అని చెప్పేసి వార్త వినిపిస్తుంది, అసలు జరుగుతాయా?
నేను ఒక్కటి చెప్తున్నా మేడం, ఇటువంటి పబ్లిక్ డైవర్ట్ చేయాలి. హైదరాబాద్ ఎలక్షన్ వస్తాయని చెప్పి ఇక్కడ పిక్చర్లో పెట్టాడు, లోకల్ బాడీ ఎలక్షన్ వస్తాయి. ఇప్పుడు నాకు తెలిసి నాకున్న రాజకీయ అవగాహన చెప్తున్నా, ఏ ఎలక్షన్ రావు. స్పీకర్ గారు నిర్ణయం తీసుకోవాలంటే రేవంత్ రెడ్డి చెప్పాలి. రేవంత్ రెడ్డి చెప్తే స్పీకర్ నిర్ణయం అయితే వాళ్ళు రాజీనామాలు ఆమోదాలు అవుతాయి కదా మేడం. వీళ్ళు రాజీనామా ఆమోదం కాదు, ఏం కాదు, ప్రజలను పిచ్చోళ్ళని చేస్తున్నారు అంటున్నా. నువ్వు ఆరు నెలలు ఎలక్షన్లో పెడతావు, ఏ ఏ బేస్ ద్వారా ఎలక్షన్ పెడతావు, ఏ ఏ ఏ విధంగా నువ్వు రాజీనామా పెడితే చెప్పుకోలేకపోతున్నావు? వాళ్ళు కాంగ్రెస్ పార్టీని అని చెప్పుకోలేకపోతున్నారు, టీఆర్ఎస్ పార్టీని అని చెప్పుకోలేకపోతున్నారు, మేము ఏ పార్టీ కాదని చెప్పుకోలేకపోతున్నారు.
ఇప్పుడు మీరు అంటున్నారు డబ్బులు పంచేస్తున్నారని, మరి స్థానిక ఎలక్షన్లో పంచరు అని చెప్పేసి గ్యారంటీ ఏంది? ఈ ప్రభుత్వం రాదు అని చెప్పేసి గ్యారంటీ
మేడం అధికారం వాళ్ళ దగ్గర ఉంది, లాఠీ వాళ్ళ దగ్గర ఉంది, పోలీస్ వ్యవస్థ వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి విచ్చలవిడిగా పంపిణీ చేస్తుండొచ్చు. మొత్తానికైతే మొత్తం కాదు మేడం, మొత్తానికైతే మొత్తానికైతే గెలవరు.
రాదు.
సరే, మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్లో వాళ్ళ పద్నాలుగు మంది మంత్రులు, రాత్రి రాత్రి ఒక మంత్రి పుట్టుకొచ్చిండు, ముస్లిం ఆయన గుర్తుకొచ్చి హైదరాబాద్లో ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఎస్పెషల్లీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాబట్టి ముస్లిం ముస్లిం మంత్రి పుట్టుకొచ్చిండు. పద్నాలుగు మంది మంత్రులు, అరవై డెబ్బై మంది ఎమ్మెల్యేలు, కార్పొరేట్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు అందరు కలిసి పనిచేస్తే సచ్చుడో బతుకులో కూడా బయటపడ్డారు. నేను ఒకటే చెప్తున్నా, జూబ్లీహిల్స్ ఎలక్షన్లో నాలుగు నాలుగు వందల ఏడు నాలుగు వందల ఏడు బూతులు ఉంటాయి, ఏడు డివిజన్లు ఉంటాయి. ఒక్కొక్క బూత్ నుంచి వంద నుంచి నూట ముప్పై ఓట్లు తయారు చేసుకోవడం జరిగింది. అట్లీస్ట్ ఎనభై ఓట్లు వేసుకోండి, ఎన్ని అవుతుంది మేడం? ఇరవై నాలుగు వేల ఓట్లు వస్తాయి. ఎనభై ఓట్లు తయారు చేసుకున్నా కూడా మేము రెడ్డి అని పట్టుకున్నాం మేడం. ఇంకా స్కూల్కి వెళ్ళే పాప ఎయిత్ క్లాస్ పాప కూడా ఆమె ఓటేస్తుంది మేడం. ఆమె ఎట్లా ఆమె ఎట్లా అలవాటు చేస్తారు ఎలక్షన్ల బూతులకి? ఒక కాంగ్రెస్ పార్టీ ఆలేరు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య బూత ఏంటంటే బాధ్యత కూర్చుండు, నీ ఊరెక్కడ రూపాయి, నీ దగ్గర రూపాయి, మేము ప్రచారమే మేము వెళ్ళిపోయాను కూడా వెళ్ళిపోవాలి అంటే అధికార పార్టీ కొన్నాయా మాకు ఉన్నాయమ్మా? దీన్ని బట్టి అర్థం కావట్లేదా? ఎవరిని ప్రజలను భయాందోళన సృష్టించారు?
ఇప్పుడు అంటే ఇప్పుడు గత పదేండ్లుగా చేయని చాలా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఏ ఏదైతే ఇప్పుడు మీరు రిజర్వేషన్స్ అన్నారు, ఇప్పుడు కొంతమంది మాకు అప్పుడు ఇది రాలేదు ఇప్పుడు వచ్చినాయి అని చెప్పేసిన వాళ్ళు కూడా ఉన్నారు బీఆర్ఎస్. ఇప్పుడు ఇది వచ్చి రెండేళ్ళే అవుతుంది, అందుకనే మాకు టైం పట్టింది, అన్నీ అప్ అయినాయి అని చెప్పేసి అని అంటున్నారు. అన్నీ అప్లై అయిపోయినాయి ఇంకా, సో బడ్జెట్ లేదు, బడ్జెట్ ప్రాబ్లం ఉందని చెప్పేసి అని అంటున్నారు కదా, అందుకని ఇవన్నీ లేట్ అవుతున్నాయి అంటున్నారు. సో నిదానంగా అవుతాయి అని చెప్పేసి అంటున్నారు. నెక్స్ట్ కూడా అదే ప్రభుత్వం వస్తుంది అంటున్నారు.
ఇప్పుడు మేడం రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలు ఉంటే మన సెక్టర్లు వచ్చిన ఫార్మా సెక్టర్ కానీ సాఫ్ట్వేర్ సెక్టర్ కానీ వస్తే ప్రభుత్వ ట్యాక్స్లు ఉంటాయి, సెంట్రల్ జిఎస్టీ ఉంటాయి, స్టేట్ జిఎస్టీ అని ఉంటాయి. దానికి ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఇక్కడ ఉన్న కంపెనీలే ఉరుకుతున్నాయి. రేవంత్ రెడ్డి వాడు పట్టుకొని అతనితో మాట్లాడట్లేదు. ఎల్ఎన్టీ కంపెనీలు కానివ్వండి, సాఫ్ట్వేర్ ఎన్నో కంపెనీలు ఆఖరికి బెంగళూరుకి ముంబైకి షిఫ్ట్ అవుతున్నాయి. ఎందుకు పోతున్నాయి మరి? గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఎందుకు పోలేదు, ఈ ప్రభుత్వం ఎందుకు పోతున్నాయి? వాళ్ళని బెదిరించుకుంటా ఆర్ఆర్ ట్యాక్సీ, తెలంగాణ ట్యాక్సీ కాదు ఆర్ఆర్ ట్యాక్సీ అని వసూలు చేసుకుంటూ వాళ్ళని బెదిరిస్తే ఎవరు పని చేస్తారు మేడం ఇక్కడ?
ఇక్కడ ఎంతమంది నిరుద్యోగులు లేదు మేడం? లక్షలాది మంది సంవత్సరానికి బీటెక్ వాళ్ళు, ఎంబీఏ వాళ్ళు బయటకు వస్తుంది మేడం, పాస్ అవుట్ అయ్యి.
Job calendar.
Job calendar release చేస్తా అని చెప్పిండు. ఏమని చెప్పిండు? బీఆర్ఎస్ ప్రభుత్వం పైన ఉన్నప్పుడు అదే రాహుల్ గాంధీ తీసుకొని వచ్చి, ఇదే రేవంత్ రెడ్డి తీసుకొచ్చి అశోక్ నగర్కి వచ్చి ప్రభుత్వం ఏర్పడ్డాక నెల లోపట్నే మీకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా, లక్షల లక్షల ఉద్యోగాలు రిలీజ్ చేస్తా అని చెప్పిండు. ఎవరికి ఉద్యోగం వచ్చింది ఈరోజు రాష్ట్రంలో? నిరుద్యోగ ఉద్యోగాలు రాలే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వచ్చింది, బల్మూరు వెంకట్కి వచ్చింది, అద్దంకి దయాకర్కి వచ్చింది, కోదండరామ్కి వచ్చింది, ఆఖరికి ఆకునూరు మురళి కూడా కార్పొరేట్ చైర్మన్ ఉద్యోగాలు వచ్చినాయి. ఇంకొకరికి ఉద్యోగాలు వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉద్యోగాలు వచ్చినాయి, ఎమ్మెల్యే అయ్యారు, మంత్రులు అయ్యారు. మరి విద్యార్థులు పట్టించుకురు, నిరుద్యోగులు పట్టించుకోరు, ఏ పాపన వేరు మరి? అంత ఎక్కడ వేరు? యాభై రెండు యాభై యాభై సార్లు పై చిలుకు నువ్వు ఢిల్లీకి పోతున్నావు. ఎంపీ ఉన్నప్పుడు కూడా పోలే, మా మల్కాజిగిరి ఎంపీ ఉన్నప్పుడు కానీ సార్లు పోలే పార్లమెంట్ సమావేశానికి. ముఖ్యమంత్రి అనగా పోతున్నాడు. దేనికి పోతున్నాడు? ఈ ఈ కంపెనీకి వెళ్ళి thirty percent forty percent commission వీళ్ళకి వీళ్ళకి అని చెప్పి రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి, ప్రియాంక గాంధీకి మూటల మోయనికి పోతుండు. మూటలు మోయి తీసుకోతుండు. ఏడ పా ఏడ ఏమంటారు ఫోన్ ట్యాంపరింగ్ కేసులు బుక్ అయితే ప్రాబ్లం అవుతుంది, లేకపోతే పాస్వర్డ్ చెప్తే ప్రాబ్లం అవుతుంది చెప్పేసి ఈ డైరెక్ట్ తీసుకుపోయి చోళ చెప్పి వస్తుండు రాహుల్ గాంధీ. నువ్వు నాకు కేంద్ర మంత్రిని కలుస్తున్నావా, లేదా ప్రధానమంత్రిని కలుస్తున్నావా? ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధుల పైన ఎందుకు మాట్లాడతావు? ఈ రోజు కేవలం చెప్తున్నాం కదా, ఈ లోకల్ బాడీ ఎలక్షన్ పెట్టడానికి కారణం ఒకటే, మార్చి వరకు పెట్టకపోతే మూడు లక్ష మూడు మూడు వేల కోట్ల బడ్జెట్ వెనకకు పోతాను భయంతో పెడుతుంది చెప్తున్నాను. ధైర్యంతో పెడుతుంది కాదు ఇది, ధైర్యం లేదు. పెట్టాలని ఎప్పుడో పెట్టాల్సిన ఎప్పుడో పెడుతుంది. సర్పంచ్ టర్మ్ అయిపోయి కూడా సర్పంచ్ పదవి కాలం అయిపోయి చాలా రోజులైంది మేడం. ఎందుకు పెడుతుంది మరి ఈరోజు? మరి ఈ రోజు నిజంగా నీకు నిజంగా నీకు ఇందిరాగాంధీ మీద ప్రేమ ఉంటేనో, తెలంగాణ మహిళ మీద ప్రేమ ఉంటేనో, ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో చీరలు పంపిణీ చేస్తున్నావు, సంతోషమే. మరి బతుకమ్మ పండుగ ఎందుకు చేయలేదు మరి? మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సోనియా గాంధీ బర్త్డే రెండు సార్లు, ఇప్పుడు ఇప్పుడు మూడు తొమ్మిది తారీఖు వస్తే రెండోసారి.
ఇంతకుముందు ఒక వార్త వచ్చింది, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే చీరలు పంపిణీ జరిగింది, అసలు ఈ చీరలు ఎందుకు ఇచ్చినారా అడిగిన ఇది కూడా మనకు కనిపిస్తా ఉంది కదా, మరి దానికి సమాధానం ఏంది?
దేనికి మేడం అర్థం కాదు.
చీరలు మంచిగానే లేవు, అసలు ఈ ఇచ్చుడు ఎందుకని చెప్పేసి మనకి వార్తలు కూడా వచ్చినాయి, మీరు చూసే ఉంటారు.
ఇది మన బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మేడం. మేడం విమర్శ ఇప్పుడు మేడం ఇప్పుడు ఎవరు ఎంత చేసినా అందరు యాక్సెప్ట్ కాదు మేడం. కొందరు విమర్శ చేస్తుంటుంటారు, అది ఎవరు విమర్శ చేస్తుంటారో ప్రజలు తెలుసు. తీసుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు మేడం.
తీసుకున్న వాళ్ళు బాగా
తీసుకున్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మహిళలకు గుర్తించి ఈ దేశంలో నేను కొన్ని చెప్తాను మేడం వినండి. ఈ దేశం తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఈ దేశంలో రైతులను గుర్తించిన రాజకీయ పార్టీకి నాయకుడు అంటే కేసీఆర్. రైతు బాంధవుడు వచ్చింది మేడం, రైతు బంధువు ఇచ్చి రైతు బాంధవుడు అయిన కేసీఆర్. ఇక మన హైదరాబాద్ సిస్టమ్ కానివ్వండి, మన క్రిస్టియన్ మైనారిటీలకు వస్తే వాళ్ళకు మసీదు మసీదులో ఫండ్ ఇవ్వడం జరిగింది రంజాన్ టైంలో, క్రిస్టియన్ క్రిస్మస్ పండుగ కూడా ఇవ్వడం జరిగింది కేసీఆర్ ప్రభుత్వంలో. మరి గత గత ప్రభుత్వంలో మన యాభై ఏళ్ళు పరిపాలన చేసిన మరి పార్టీ నాయకుల సూయి లేదా, వీళ్ళకి ఆలోచన లేదా?
కేసీఆర్ ఇచ్చిన ఇస్తుంది కదా, కొత్త పథకాలు అయితే ఏమి ఇస్తలేడు కదా.
ఇస్తాను, అమల్లో ఉన్నాయి.
ఇంకెప్పుడు ఇస్తావయ్యా, ఎప్పుడు ఇస్తావు అంటున్నా. నేను ఏమంటున్నా, ఈ గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్ వస్తున్నాయి, నువ్వు గ్రేటర్ హైదరాబాద్ ఇందిరమ్మ ఇల్లు కాదురా బాబు, నువ్వు ఒక కమిటీలు కట్టడం చెప్పని చెప్తున్నా. నువ్వు నువ్వు ప్రాజెక్టులు కడతా, అది కడతా, ఇది కడతా అంటున్నావు కదా, ఏది కట్టవు నువ్వు అని చెప్తున్నా. ఏది కట్టవు, ఏది కాదు. థర్టీ పర్సెంట్ కమిషన్ల కోసం కుట్లాడుకొని సరిపోతుంది మంత్రులకి, వాళ్ళ వాళ్ళకి సమన్వయం లేదు. వీళ్ళకు వీళ్ళకు ప్రజలపైన ఏముంటుంది మేడం? పరిపాలన చేయాలని ఆలోచన ఏముంటుంది చెప్పండి? ఆ ఎమ్మెల్యే పడితే ఎంపీ పడదు, ఎంపీ పడితే ఎమ్మెల్యే పడదు, ఎవరంటే ఒకడు ఢిల్లీ పోతా అంటాడు, ఒకడు గైలు పెడతా ఉంటాడు.
కానీ కొత్తగా పార్టీలో చేరే వాళ్ళు కూడా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి, మీకు తెలిసే ఉంటుంది.
మేడం కొందరు గుర్తుపెట్టుకోండి మేడం, కాంగ్రెస్ పార్టీ పోయే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోయినంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీకి ఉరిగేదేం కాదు, పోయేదేం కాదు మేడం.
బీఆర్ఎస్ నుంచే ఎందుకు పోతున్నారు వాళ్ళు?
ఒకటి కుదరదు, కొందరు కొందరు కొందరి అధికారాలకు లేకపోతే దందల వ్యాపారాలు చేసుకోవడానికి పోతే పోతుండొచ్చు, పోయినంత మాత్రాన కార్యకర్తలు పోలేక మేడం.
అంటే నెక్స్ట్ ప్రభుత్వం రాదనా?
ఈ రోజు పది మంది ఎమ్మెల్యేలు వేరు మేడం, పది మంది ఎమ్మెల్యేలు ఎక్కడ కూడా కార్యకర్తలు తిరగనిస్తలేరు, ఎమ్మెల్యేలను తిరగనిస్తలేరు.
అవును.
మరి ఎందుకు తిరుగుతున్నావు నువ్వు? కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఎందుకు చెప్పుకోలేకపోతున్నావు? చెప్పుకోలేకపోతున్నారు. స్పీకర్ నోటీస్ పంపించింది, ఇవాళ రే ఇవాళ రేపు కడియం శ్రీహరి గారు మా దానాందరూ మళ్ళీ దానికి సమాధానం చెప్పాలి, చెప్పలేకపోతున్నారు నేను కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి. మళ్ళీ మేమే కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా దానం నాగేందర్ పోటీ చేసిండు, అఫిడవిట్ అఫిడవిట్ ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిండు.
కేసు పెట్టారు.
ఆ తీసుకొని మేము సుప్రీంకోర్టు మేము కోర్టులో కేసు వేస్తే దాని నోటీస్ పంపించింది. దానం కడియం శ్రీహరి కడియం కావ్య ఎంపీ వాళ్ళ వాళ్ళ బిడ్డ పోటీ చేస్తే ప్రచారం చేస్తుందని చెప్పేసి ఆయన వాయిస్ వినిపించి ఆ రికార్డ్స్ మొత్తం అవన్నీ చేస్తే ఏం పార్లమెంట్లో మేము కోర్టులో పెడితే దానిలో వాళ్ళ నోటీస్ పంపించింది. కోర్టు స్పీకర్ గారి నుంచి వాళ్ళ నోటీస్ పోయింది. మిగతా ఎమ్మెల్యే చెప్పుకోలేకపోతున్నా చెప్తున్నా కదా. ఒక ఒక ఎమ్మెల్యే అయితే ఒక విలేకరు మీడియా విలేకరు అడిగితే ఏడు ఇప్పుడు ఏ పార్టీలో అంటే నేను ఏడు నాడు ఉన్నా అని ఏడు నలభై ఉన్నావు,
కానీ మొన్న ఒక ఫోటో వైరల్ అవుతుంది, మంచిగా సీఎం సారు అండ్ కండువా కప్పుకొని దానం గారు, మనకి కండువా కలర్ కూడా మనం చూసుకోవచ్చు, కండువా కప్పుకొని ఉన్నారు. దానికన్నా చెప్పాల్సిన పని లేదు కదా, ఆ ఫోటో ఒకటే, ఆ ఆధారం అదొకటే కదా.
ఆధారాలకి ఏం కావాలి? అవును, అంటే ఇక్కడ ఎవరేం చేస్తారు? స్పీకర్ గారు జోలో పెన్ లేదంట, సంతకం పెడతామంటే రేవంత్ రెడ్డి దగ్గర ఉందంట, అది ఇస్తే సంతకం పెడతా బాబు నేను పెట్టలేకపోతా అని చెప్తుండు. రేపు మాప స్పీకర్ కుర్చీ కూడా పోయే పరిస్థితి వస్తుంది సుప్రీంకోర్టు కూడా. అంటే మాకు న్యాయస్థానం మీద మా పార్టీకి అపారమైన గౌరవం ఉంది కాబట్టి న్యాయస్థానం నమ్ముకున్నాం, న్యాయాన్ని నమ్ముకున్నాం కాబట్టి ఎప్పటికీ న్యాయమే గెలుస్తుంది. స్థానిక ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.
ఇంక ఇవన్నీ చూస్తూ ఉంటే నార్మల్గా ఈ బీసీలు కానివ్వండి, మనకి సర్పంచ్ ఎలక్షన్సే కానివ్వండి, మళ్ళీ రాబోయే ఖైరతాబాద్ అవి జరుగుతాయో జరగవో, ఖైరతాబాద్ ఎలక్షన్స్ అనేది ఒక క్వశ్చన్ మార్క్ మనం చూసుకున్నట్లయితే.
అవును
అది చెప్పేదాకా మన ఎలక్షన్ డేట్ వస్తుంది ఖరారు చేసేదాకా ఎవరికి నిర్ధారణ జరగలేదు కాబట్టి దాని గురించి మాట్లాడుకోవడం కూడా మనకు వేస్ట్ టైం. సో ఇవన్నీ చూస్తా అంటే నెక్స్ట్ ప్రభుత్వం కాంగ్రెసే వచ్చిద్దా లేదు బీఆర్ఎస్ రా రావచ్చా అంటే బీఆర్ఎస్ లేదు మనకి చూసుకున్నట్లయితే జాగృతి అసలు రాదు ఇంక నుంచి అని చెప్పేసి మనకి ఆ రోజు ఎలక్షన్ బైపోల్ ఎలక్షన్లో కూడా కామెంట్ ఒకటి వచ్చింది.
అవును,
నేను పేర్లు ఎందుకు, కామెంట్ ఏమని వచ్చింది అంటే టిట్ ఫర్ టాట్.
Tit for tat.
ఎందుకు ఆ కామెంట్?
ఎస్, వారి యొక్క అంటే వారి నిర్ణయాన్ని మేము అంటే వ్యక్తిగత నిర్ణయాన్ని మేము ఏమనలేకపోతున్నాం.
దాని కింద చదివి దాని కింద ట్విట్టర్లో ఏదైతే ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశారో ఆ ట్వీట్ కింద జరిగే చదివారా మీరు కామెంట్స్ ఎట్లా ఉన్నాయో?
చదివాం. ట్విట్టర్ పెట్టిన వాళ్ళ దాంట్లో వాళ్ళ కామెంట్ పెట్టిన ట్విట్ చేసిన వాళ్ళు కూడా తెలుసు, బీఆర్ఎస్ పార్టీకి గతం నుంచి యాంటీగా మాట్లాడడం జరుగుతుంది కాబట్టి మరొక విజ్ఞతకి వారు మాట్లాడడం కన్నా కరెక్ట్ కాదేమో, ఎందుకంటే పార్టీ అధినాయకత్వం చూసుకుంటుంది కాబట్టి.
ఇంత నెగిటివిటీ ఎదుర్కొంటున్నప్పుడు బీఆర్ఎస్ వచ్చిద్దా రాదా?
ఇంకోటి మేడం, మీరు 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 ఒక మీరు ఒక మీరు ఒక మాట చెప్తారు మేడం, ఇదే కోమటి రాజగోపాల్ రెడ్డి గారు కూడా బీఆర్ఎస్ పార్టీకి గెలదని చెప్పి కాంగ్రెస్ పార్టీకి గెలదని చెప్పిండు. మరి పోలింగ్ మూమెంట్నే ఇది గెలవదురా బాబు అని చెప్పిండు, రేవంత్ రెడ్డి వల్ల ఓడిపోతుందని చెప్పిండు. మరి మరి దానికి సమాధానం ఎందుకు చెప్పలేదు? మరి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే ఒక మంత్రి తమ్ముడే ఈడ కాంగ్రెస్ పార్టీ గెలదని చెప్పిండు నవీన్ యాదవ్. మరి దానికి రేవంత్ రెడ్డి ఎందుకు సమాధానం చెప్పలేదు? అధికారులు ఎందుకు దాని మీద వాళ్ళ కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కమిటీ ఎందుకు వాళ్ళపై చర్యలు తీసుకోలేకపోయింది? అంటే చేతకాలేదు వాళ్ళకి.
ఇప్పుడు మరి విడిగా వెళ్ళి ఒక పార్టీ క్రియేట్ చేయడం అనేది ఎందుకు?
మేడం ఇక్కడ ఇది ప్రజాస్వామ్యంలో ఎవరైనా పెట్టుకోవచ్చు మేడం పార్టీలు. కేసీఆర్కి తెలంగాణ ప్రజలకి ఉన్న సంబంధం తెలంగాణ ప్రజలు తెలుసు. కేసీఆర్ గుండెలో తెలంగాణ ఉంటుంది.
నేనేమంటున్నానంటే ఓవరాల్ గా ఇన్ని జరుగుతున్న ఈ నేపథ్యంలో ఇంత నెగిటివ్ టాక్ వస్తుంది, నెక్స్ట్ జరగబోయే ఎలక్షన్స్ అప్పుడు బీఆర్ఎస్ వచ్చిద్దా లేదు అంటే అట్లాగే కనుమరుగైపోయిద్దా?
ఒకటి గుర్తుపెట్టుకో మేడం, బీఆర్ఎస్ పార్టీని తిట్టిన వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ రాదు అన్న వాళ్ళు, తెలంగాణ రాదన్న వాళ్ళు రాజకీయంగా కనుమరుగైపోయారు.
ఇవాళ
ఉదాహరణకి మన కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండే, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి తెలంగాణ వస్తే తెలంగాణ వస్తే తెలంగాణ చీకటి అయిపోతుంది చెప్పాడు. ఇలా ఆయన రాజకీయ చీకటి అయిపోయింది. తెలంగాణ బంగారు తెలంగాణ లేకుంది ఈరోజు. మన ఏమంటే ఒక్క సెకండ్ కూడా కరెంటు పోతలేదు ఈరోజు. దానికి కారణం ఎవరు? కేసీఆర్. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి వచ్చింది. గ్రామీణ ప్రాంతాలకు కూడా తాగునీటి సమస్య తీర్చిన వ్యక్తి ఎవరు? కేసీఆర్. మహా ప్రాజెక్ట్ ఈరోజు వరల్డ్లో చెయ్యి మీరు ఊళ్ళో కొడితే కూడా పెద్ద ప్రాజెక్ట్ ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు. అది ఎవరి వల్ల అయింది? కేసీఆర్ వల్ల అయింది, కేసీఆర్ ప్రభుత్వం వల్ల అయింది అని చెప్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ వల్ల అయింది. తెలంగాణ రాష్ట్రం కొత్త రాష్ట్రం ఏర్పడ్డాక అనేక సమస్యలు ఉన్నాయి మేడం. నేను ఇప్పుడు చెప్తా, గతంలో చెప్తున్నా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి క్యాపిటల్ ఉండేది. ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి హైదరాబాద్ ఉమ్మడి క్యాపిటల్ ఉండేది. కాబట్టి కొన్ని ఆస్తులు పంపకాలు వేయడం వల్ల కరోనా రావడం కూడా మనకు నష్టం జరిగింది. దేశానికి నష్టమైంది, ప్రపంచానికి నష్టమైంది, తెలంగాణకు నష్టమైంది. అటువంటి సందర్భాలు కూడా కేసీఆర్ గారు నిలబడి తెలంగాణ ప్రజలపైన కొట్టాడంటే మరి దానికి మెచ్చుకోవాలా, విమర్శ ఎలా? అది మా కాంగ్రెస్ పార్టీ మీద తెలుసు
అదే మన ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే అసలు మన టాపిక్ ఒకటి నుంచి ఏంటంటే ఇంకా వస్తానే ఉంటాయి మనం ఇట్లా మాట్లాడుకుంటే.
మేడం. నేను జనరల్గా ఏమంటే చిన్న మా తాత చెప్తా ఉంటాడు, చెత్త కుప్పలో చదువుతుంటే చెత్త తప్ప బంగారం రాదా బాబు అని చెప్తుంటాడు. రాజకీయ చర్చలు అవుతున్నప్పుడు ఇవే చర్చలు జరుగు మాడ వస్తూ ఉంటాయి, దాంట్లో ఏం లేదు. నేను ఒకటే చెప్పబోతున్నా, లోకల్ బాడీ ఎలక్షన్లో వచ్చేది బాగా చెప్తా. ప్రతి గ్రామాలలో రైతులు ఉంటారు, లోకల్ వాళ్ళు ఉంటారు, జాబ్ నిరుద్యోగులు ఉన్నారు. వంద వంద కేసీఆర్ వైపే నడుస్తుంది, కేసీఆర్ వైపు ఉంటారు. సర్పంచ్ ఎలక్షన్లు కే బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. అంటే సర్పంచ్ ఎలక్షన్లో పార్టీ సింబల్ ఉండదు మేడం, వ్యక్తిగత ఎక్కువ అది ఇండిపెండెంట్ ఉంటుంది. సో ఎంపీటీసీ జెడ్పీటీసీ మాత్రం వందకు వంద శాతం బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. రానున్న గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎలక్షన్లో కూడా వందకు వంద శాతం బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. ఎందుకు గెలుస్తుంది, ఎట్లా గెలుస్తుంది అని చెప్పినా కూడా వస్తుంది. గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్లో ఉన్న ఆయన ఉన్న సీట్లు మొత్తం బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఆఖరికి మన రాజాసింగ్ కూడా తక్కువ ఓట్లతో గెలవడం జరిగింది గతంలో. సో గ్రేటర్ హైదరాబాద్ ప్రజలు బీఆర్ఎస్ పార్టీ పక్షాన. ఇది ఒక జూబ్లీహిల్స్ ఒకటి మాత్రం గెలిచినంత మాత్రం హైదరాబాద్ మొత్తం గెలుస్తాం అనుకోవడం కాదు. మొత్తం కూడా ఈ పక్కన చేవెళ్ల యాదయ్య రాజీనామా చెప్పమని దమ్ము ధైర్యం ఉంటే, ప్రకాష్ గౌడ్ రాజీనామా అది రాజీనామా చెప్పమని చెప్పని చూస్తే దమ్ము ఉంటే చేత కాదు. పది మంది ఎమ్మెల్యేతో రాజీనామా చెప్పి తెలంగాణ రాష్ట్రం అంతా కాంగ్రెస్ మెచ్చుకుంటుంది కదా, రాజీనామా చెప్పి మరి చెప్పుకోలేకపోతున్నారు. ఈ రేవంత్ రెడ్డి బయట చెప్పుతో కొడుతున్నాను, నేను ఓపెన్ చెప్తున్నాను. నాకు కేసీఆర్ పెద్ద ఎవరిదేం కాదు, రేవంత్ రెడ్డిని సొంత కొడంగల్లో తిడుతున్నా మేడం, రాష్ట్ర పగడు సొంత కొడంగల్లో నువ్వు తిడుతు ఫస్ట్ సొంత కొడంగల్ గెలువు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తర్వాత నువ్వు రాష్ట్రం మొత్తం మారదు. కానీ మొన్న జూబ్లీ సీట్ కనుక ఓడిపోయి ఉంటే ముఖ్యమంత్రి పది పోయేది రేవంత్ రెడ్డిది. సచ్చుడు బతుకుడు బయటపడ్డాడు, అదొక పెద్ద గెలిపే కాదు నన్ను అడిగితే. సరే, గెలుపు ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పును గౌరవించాలి, ప్రతి పార్టీ మేము కూడా గౌరవిస్తాం. ఈ మూడేళ్లలో జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఎంత నిధులతో వదులుతుంది పట్టరాదు. ఈ రెండేళ్ల రాష్ట్రానికి ఎంత బడ్జెట్ ఇచ్చినావు, ఈ మూడేళ్ళ ఎందుకు ఇచ్చినావు, ఈ బీసీలకు ఎంత ఇచ్చినావు, నిరుద్యోగులకు ఎంత ఇచ్చినావు, విద్యార్థులకు ఎన్ని ఎన్ని ఉద్యోగాలు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినావు, దానిపైన అంత పైన మేము కూడా విద్యార్థి సంఘం తరఫున ప్రతి గ్రామంలో తిరుగుతాం, ప్రతి అవ్వ చెప్తాం, ప్రతి అవ్వ చెప్తాం, ప్రతి నాన్న చెప్తాం, అన్న చెల్ల అందరూ చెప్తాం. బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తాం, కాంగ్రెస్ పార్టీని బొంద పెడతాం. కాంగ్రెస్ పార్టీని బొంద పెట్టేది గ్రామీణ ఎలక్షన్, లోకల్ బాడీ ఎలక్షన్ నుంచే బొంద పెట్టడం జరుగుతుంది.
ఓకే మరి సో మన బీసీ రిజర్వేషన్లు అసలు వస్తే రావు లాస్ట్ అంతే.
బీసీ రిజర్వేషన్లు వస్తాయి రావాలని అయితే మా పార్టీ తరఫున కోరుకుంటున్నాం మేడం. చట్టసభలో బిల్ పార్లమెంట్ పాస్ కావాలి కాబట్టి అది పాస్ చేయాల్సిన ఓరియాలంటే తెలంగాణ ప్రాంతానికి చెందిన కాంగ్రెస్ ఎంపీలు, కాంగ్రెస్ బీజేపీ ఎంపీలు కొట్లాడాలి. మా రాజ్యసభ సభ్యులు మా పార్టీ తరఫున వాళ్ళు కూడా కొట్లాడతారని చెప్తారు. కానీ వీళ్ళు అంటే బీజే అధికారం ఉన్నది బీజేపీ పార్టీ, ప్రతిపక్ష పార్టీ ఉన్నది అక్కడ కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు మాట్లాడుకుంటారు, నోరు నోరు మెదుపుకొని ఉత్త కూర్చొని బొమ్మలుగా కూర్చుంటే కాదు మేడం. మీరు అక్కడ కొట్లాడండి, ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ప్రజలు బీసీలు అంతా చైతన్యం అవుతారు. మీరు కొట్లాడకపోయినా మేము ఎట్లా కొట్లాడుకోవాలో తెలంగాణ బీసీలకు తెలుసు. కొట్లాడుకుంటాం, మిమ్మల్ని బొంద పెడతాం, బీసీల చట్టసభలు పార్లమెంట్ సభ చేసుకుంటాం. ఇప్పుడు మనకు నువ్వు పార్టీ పరంగానే పోతా, పార్టీ పరంగానే ఇస్తా అనుకుంటే నీ పార్టీని కూడా బొంద పెట్టేది కూడా బీసీలు తెలంగాణ గ్రామీణ ప్రాంత ప్రజలు కూడా బొంద పెడతారు.
ఓకే, సో చూస్తున్నారు కదా, ఈ చర్చ ఇక్కడ ఆగదు. సో ఏంటంటే మనకి మాట్లాడుకోవడానికి చాలా ఉంది, మనం మళ్ళీ మళ్ళీ మాట్లాడుకోవచ్చు. సో ఇప్పుడు ఏంటంటే రిజర్వేషన్ గురించి చాలా చక్కగా చెప్పారు, ఎందుకంటే బయట ఇప్పుడు నడుస్తున్న టాపిక్సే ఇవన్నీ. So thank you so much sir.
Thank you madam.